అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను తీసుకున్నటువంటి వారికి ఎవరికి కూడా ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి మాకు కూడా ఇంకా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి ₹920 ఇంకా జమ కాలేదన్నమాట. మరి డబ్బులు ఇంకా పడకపోవడానికి కారణాలేంటి? మరి డబ్బులను ఎప్పటి నుంచి జమ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం? మహిళలందరికీ కూడా, మహిళల పేరు మీద ఉన్న గ్యాస్ కనెక్షన్, పురుషుల పేరు మీద ఉన్నా కానీ ఈ యొక్క మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మరి మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను ఎప్పటి వరకు కూడా పంపిణీ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఇప్పటి వరకు కూడా మాకు ఈ సబ్సిడీ డబ్బులు పడలేదు, మీకు పడ్డాయా అని చెప్పి చాలామంది అడిగారు, చాలామందిని అడుగుతున్నారు, నన్ను కూడా అడిగారు చాలామంది మన సబ్స్క్రైబర్స్, అన్న మాకు ఇంకా డబ్బులు పడలేదు, అసలు మాకు 3 సిలిండర్ల డబ్బులు పడలేదని కూడా చాలామంది మనకు కామెంట్ చేశారు. మరి ఆ 3 సిలిండర్ల డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి? ఏం చేస్తే ఆ 3 సిలిండర్ల డబ్బులు కూడా ఒకేసారి మనకు జమ అవుతాయి? దాంతోపాటుగా ఈ మూడవ సిలిండర్ను ఎప్పటి వరకు కూడా బుక్ చేసుకోవచ్చు? మరి డబ్బులు ఎప్పటి నుంచి పడుతున్నాయి? ఇప్పటివరకు ఎవరికి డబ్బులు వేయలేదండి మూడవ సిలిండర్కి సంబంధించి. మరి మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి ₹920 ఎప్పటి నుంచి వేస్తారు? రాష్ట్ర ప్రభుత్వం ఎంత డబ్బులు వేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఎంత డబ్బులు వేస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే నేను గత వీడియోలో కూడా రిక్వెస్ట్ చేశాను మిమ్మల్ని, దయచేసి ఎవరైనా సరే నాలాంటి వికలాంగులకు మీరు సపోర్ట్ చేయాలని అనుకుంటే నేను ఒక వ్లాగ్ ఛానల్లో స్టార్ట్ చేస్తున్నాను. మరి ఛానల్ క్రియేట్ చేశానంతే, ఇంకా ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. మీరు కనుక సపోర్ట్ చేస్తే మన డేరంగుల మహేష్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వ్లాగ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వ్లాగ్ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో కింద. ఆ డిస్క్రిప్షన్ పైన క్లిక్ చేసి, అంటే ఆ లింక్ పైన క్లిక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. డేరంగుల మహేష్ వ్లాగ్సే, అంటే డేరంగుల మహేష్, డేరంగుల మహేష్ వ్లాగ్స్ అనమాట. అలాగే నేను ఒక పోస్ట్ కూడా పెట్టాను, కమ్యూనిటీ పోస్ట్. ఆ పోస్ట్లో కూడా ఛానల్ లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కనుక సపోర్ట్ చేస్తే నాకు, నేను ఏదో మీ తరపున కొంచెం ఇబ్బంది లేకుండా ఉన్నట్టుంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఆ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నాలాంటి వికలాంగులకు మీరు హెల్ప్ చేసినటువంటి వారు అవుతారు. మంచి మంచి వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. డైలీ రొటీన్ వ్లాగ్స్ అన్నీ కూడా ఉంటాయి. అలాగే మీరు ఏదైనా సరే సజెస్ట్ చేస్తే కూడా దానిపైన కూడా మనకు వ్లాగ్స్ అయితే చేయడం జరుగుతుంది. దయచేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని డిస్క్రిప్షన్లో ఉంది ఛానల్ లింకు, ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి.
అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకొచ్చారనమాట. మరి మహిళలు కట్టెల పొయ్యిలతో ఇబ్బంది పడకూడదు, మహిళలకు చాలా గ్యాస్ అనేది చాలా అవసరం కాబట్టి మనకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగానే మనకు గత ఏడాది నవంబర్ నుంచి ఈ ఏడాది మార్చి వరకు కూడా మొదటి సిలిండర్కి అవకాశం ఇచ్చారు. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై 30 వరకు కూడా రెండో సిలిండర్కి అవకాశం ఇచ్చారు. మరి ఆగస్టు 1 నుంచి మూడో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇట్లా 3 సిలిండర్ల పంపిణీని కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించేసింది. మరి మూడో సిలిండర్ను ఆగస్టు నుంచి కూడా బుక్ చేసుకుంటూ ఉన్నా ఇప్పుడు అక్టోబర్ నెల, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ దాదాపు 3 నెలలు అవుతూ ఉన్నా కూడా బుక్ చేసుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు వేయలేదు. మరి సబ్సిడీ డబ్బులు ఎందుకు వేయలేదు, ఎప్పుడు వేస్తారనేది చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం ఈ యొక్క సబ్సిడీ డబ్బులను మనకు విడతల వారీగా వేస్తుంది, కార్పొరేషన్ల వారీగా వేస్తుంది. గత వీడియోలో కూడా నేను మీకు చెప్పాను, గత వీడియోలో కూడా నేను మీకు చాలా వరకు కూడా తెలియజేస్తాను. అంటే బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మనకు మిగిలినటువంటి వారికి వారి వారి కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ సబ్సిడీ డబ్బులను అయితే అందిస్తూ ఉంది. మరి మనం బుక్ చేసుకున్న తర్వాత ఈ సబ్సిడీ డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు అసలు జమ కావట్లేదు. ఎందుకు జమ కాలేదంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ మూడో సిలిండర్ను ప్రారంభించి 3 నెలలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులను ఇంకా విడుదల చేయలేదు. మరి పూర్తిగా విడుదల చేయలేదండి. మీకే కాదు, మాకు కూడా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది రాలేదు, ఎవరికి రాలేదు రాష్ట్ర వ్యాప్తంగా. మరి రాకపోవడానికి కారణాలు ఏంటనేది చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేస్తుంది కాబట్టి ఇక్కడ ఆయా కార్పొరేషన్ నుంచి కూడా బుక్ చేసుకునేసరికి అంటే ఎక్కువ మంది కనుక అయితే దానిని బట్టి మనకు ఈ యొక్క సిలిండర్ అంటే దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ కనెక్షన్ కలిగినటువంటి వారు కోటి మందికి పైగా ఉన్నారు. మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉన్నా కానీ వారికి కూడా ఇక సబ్సిడీ డబ్బులు అయితే ఇస్తూ ఉంది ప్రభుత్వం. మరి ఇట్లా కోటి మందికి పైగా గ్యాస్ లబ్ధిదారులు ఉన్నారు. మరి ఒక్కొక్క కార్పొరేషన్ వారీగా 5 లక్షలు, 6 లక్షలు ఇట్లా లెక్క పెట్టుకుంటే అన్ని అంతే ఆ యొక్క సిలిండర్ అంతా బుక్ చేసుకుంటే కనుక అందరూ కూడా బుక్ చేసుకుంటే దానిని బట్టి డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత రెండో సిలిండర్ కూడా ప్రభుత్వం అలాగే వేసింది డబ్బులు. అంటే రెండో సిలిండర్ కూడా ఎట్లా వేసింది, కార్పొరేషన్ల వారీగానే వేసింది. అది కూడా చివరిలో వేశారు డబ్బులు. ఇక మనకు ఈ నవంబర్ నెల వరకు కూడా ఉంది మూడో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి. మనకు వచ్చే నెల 30 లోపు మీరు మూడో సిలిండర్ను బుక్ చేసుకోవాలి. ఒకవేళ వచ్చే నెల 30 తారీఖు లోపు కనుక మీరు బుక్ చేసుకోలేకపోతే మీకు ఈ మూడో సిలిండర్ సబ్సిడీ అనేది రాదనమాట. మీకు మూడో సిలిండర్ అనేది రద్దు అయిపోతుంది, మీరు తీసుకోలేరనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా లాస్ట్ వరకు ఉండొద్దు. వచ్చే నెల 15వ తారీఖు లోపే మీరు మూడో సిలిండర్ను బుక్ చేసుకునేయండి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చే నెల నుంచి కూడా మనకు ఈ సబ్సిడీ డబ్బులు వేయబోతోంది. అంటే దీపావళి తర్వాత నుంచి వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు కేబినెట్ మీటింగ్ జరిగింది. ఆ కేబినెట్ మీటింగ్లో మనకి పెండింగ్ డబ్బులు అంటే అన్ని పథకాలకు సంబంధించిన పెండింగ్ డబ్బులు, రావాల్సినటువంటి రాయితీలు ఇవన్నీ కూడా విడుదల చేసేయాలని చెప్పేసి ఈ పెండింగ్ బిల్లులపైన సమీక్ష చేసి ఆయన ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేయమని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి పెండింగ్ డబ్బులు వస్తాయి కాబట్టి ఇది పెండింగ్ డబ్బుల కింద లెక్క. కాబట్టి ఈ పథకం ఆగస్టులో మొదలైంది కాబట్టి మూడో సిలిండర్ను ఆగస్టు నుంచి బుక్ చేసుకున్నారు కాబట్టి ఇప్పటి వరకు డబ్బులు పడలేదు. కాబట్టి ఈ పెండింగ్ డబ్బులను దీపావళి తర్వాత అందరికీ కూడా క్లియర్ చేసేయండి అని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో. కాబట్టి ఈ సబ్సిడీ డబ్బులను నవంబరు నెలలో కానీ లేదా ఈ నెల చివరిలో కానీ మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆలోపు మీరు ఎవరైతే ఇప్పటికే మూడో సిలిండర్ను బుక్ చేసుకుంటూ ఉన్నారో, ఇంకా బుక్ చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ నెల 15 లోపు బుక్ చేసుకోండి. ఈ నెల 15 అంటే వచ్చే నెల 15 అండి, నవంబర్ 15వ తారీఖు లోపు బుక్ చేసుకోండి. నవంబర్ 15వ తారీఖు లోపు బుక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి గుర్తుంచుకొని వచ్చే నెల 15వ తారీఖు లోపు బుక్ చేసుకునేయండి. మళ్ళీ 15 తర్వాత బుక్ చేసుకున్నా కానీ మీకు డబ్బులు పడవు, అది కుదరదు. కాబట్టి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది డబ్బులు వేయడానికి. పెండింగ్ డబ్బులు వేసేయమని చెప్పి సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి పౌర సరఫరాల శాఖ ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది మనకు వచ్చేస్తాయి. మరి ఇక్కడ ఇంకా ఏంటంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగింది ఏంటంటే, అన్న మాకు 3 సిలిండర్ల డబ్బులు కూడా రాలేదన్నారు. మరి 3 సిలిండర్ల డబ్బులు రాలేదు అంటే ఖచ్చితంగా మీకు డబ్బులు రావు. ఎందుకు రావంటే మీకు 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. లేదా రేషన్ కార్డులో వివరాలు తప్పు ఉంటాయి, లేదా ఈకేవైసీ ఉండదు, లేదా ఎన్పిసిఐ లింక్ ఉండదు. ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఇవన్నీ కూడా బాగున్నాయి, ఈకేవైసీ బాగుంది, ఎన్పిసిఐ బాగుంది అని అనుకుంటే 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, మనకు దాంతోపాటుగా ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ఆదాయపు పన్ను అదే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, అలాగే మనకు పట్టణాల్లో 1000 చదరపడుగుల ఫ్లాట్ ఉండడం, ఈ యొక్క మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ప్రభుత్వ ఉద్యోగాన్ని 10,000 12,000 రూపాయల జీతం తీసుకుంటున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. మరి ఇవి ఉంటాయి ఖచ్చితంగా. ఇవి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి ఉంటే కనుక మీకు ఖచ్చితంగా డబ్బులు రావు, దీంట్లో ఎటువంటి డౌట్ కూడా లేదు మీకు. కాబట్టి ప్రభుత్వం ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకుంటున్నారో వారికి సంబంధించిన అప్డేట్ అనమాట ఇది. ముఖ్యంగా మొదటి సిలిండరు, రెండో సిలిండర్, మూడో సిలిండర్ ఇంకా పడలేదు అంటే మూడో సిలిండర్ అయితే ఇంకా విడుదల చేయలేదు డబ్బులు అనేది. ఆల్రెడీ 1, 2 సిలిండర్ల డబ్బులు వేశారు కాబట్టి మీకు పడలేదంటే ఇదే కారణం ఉంటుంది. 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి, లేదా NBM application స్టేటస్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి, లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన వాట్సాప్లోకి వెళ్ళి మీరు హాయ్ అని టైప్ చేసి అక్కడ రైస్ కార్డు స్థితిని ఎంచుకుని, దీపం స్థితిని ఎంచుకుని అక్కడ మీకు డబ్బులు పడకపోవడానికి కారణాలు కూడా చూపిస్తుంది. దాని ద్వారా కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మూడవ సిలిండర్ డబ్బులు ఇంకా విడుదల కాలేదు. దీపావళి తర్వాత లేదా నవంబర్ నెలలో ఖచ్చితంగా ఈ మూడవ సిలిండర్ను సంబంధించిన సబ్సిడీ డబ్బులు అయితే పడతాయి. మూడవ సిలిండర్కి సంబంధించి ప్రభుత్వం 860 రూపాయల నుంచి 70 రూపాయల మధ్యలో వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఒక 50 రూపాయలు వేస్తుంది. మొత్తం కూడా 920 రూపాయలను మీకు ఈ విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా జమ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనకి యొక్క దీపావళి కానుకగా ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. రెడీగా ఉండండి. ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే NPCI link ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కొత్తగా పాత రేషన్ కార్డులు కానీ కొత్త రేషన్ కార్డులు పొందుతున్న వారు కూడా కొత్త గ్యాస్ కనెక్షన్ కూడా అప్లై చేసుకోండి. ఇట్లా మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు మనకి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మూడో సిలిండర్ సబ్సిడీకి సంబంధించినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ DERANGULA MAHESH channel ద్వారా తెలుసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మన కొత్త ఛానల్ లింకు DERANGULA MAHESH vlogs ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.